Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చెయ్యుచుండెను. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు మనకు తెలియజేసే మాట అత్యాసక్తితో ప్రార్థించాలని, పట్టుదలతో పదే పదే విసుగక నిత్యము ప్రార్థించే వారిమిగా ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈనాడు చాలామంది అత్యాసక్తితో ప్రార్థన చెయ్యట్లేదు. అసలు ప్రార్థనే చెయ్యని వారు చాలామంది ఉంటున్నారు. ఒకవేళ ప్రియ విశ్వాసి, నువ్వు కూడా ప్రార్థన చెయ్యట్లేదేమో, అట్టి ఆసక్తి ఆశ నీకు లేదేమో, ప్రార్థించకుండా రోజును గడిపేస్తున్నావా? వద్దండి, ఇది మనకు మంచిది కాదు. ప్రార్థనే మనకు బలం, ప్రార్థనే మనకు సహాయం. మనల్ని దేవునికి దగ్గరగా చేసేది ప్రార్థన మాత్రమే. మనం చేసే ప్రార్థన పరలోకాన్ని కదిలిస్తుంది. ఆ పరలోకం నుండి మనకు గొప్ప దీవెనలు రావాలంటే ప్రార్థించాలండి మనం. ప్రియ సహోదరి సహోదరుడా, సంఘం చేసిన ప్రార్థన పరలోకాన్ని కదిలించింది. దేవుని యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకున్నది. అయితే వారు ఎలా చేశారంటే అత్యాసక్తితో, పట్టుదలతో, కన్నీటితో దేవునికి మొరపెట్టినారు. పేతురు చెయ్యని నేరానికి చెరసాలలో వెయ్యబడ్డాడు. సంకెళ్లతో బంధించారు. సువార్త ప్రకటిస్తున్నాడని, అనేకులను దేవుని పేరట స్వస్థపరుస్తున్నాడని, ఎంతోమంది కన్నీటిని తుడుస్తున్నాడని, అనేకుల హృదయాలలో గొప్ప ఆనందం నింపుతున్నాడని విరోధులు పేతురును బంధించారండి. పేతురుకు హాని కలిగించాలని, దేవుని సేవ ఆపివెయ్యాలని వారెంతో ప్రయత్నించారు. ప్రియ సహోదరి సహోదరుడా, దైవజనునికి అంత శ్రమ కలుగుతుంటే సంఘం, విశ్వాసులు, దేవుని బిడ్డలు ఊరుకనే ఉంటారా? ఉండరండి. వారి ప్రార్థనలతో పరలోకాన్నంతా కదిలించి వేస్తారు. దేవునికి విశ్రాంతి లేకుండా చేస్తారు. సహాయం వచ్చేంత వరకు ప్రార్థన ఆపరండి. సంఘాన్ని విడువరు. వెంటనే ప్రభుదూత పేతురు బంధింపబడిన స్థలానికి వచ్చి నిలుచుంది. ఆ చీకటి గదిలో గొప్ప వెలుగు ప్రకాశించిందండి. పేతురు త్వరగా లే అని దూత చెప్పిన మాటకు పేతురు సంకెళ్ళన్నీ ఊడిపడినాయి. పేతురు గొప్ప విడుదల పొందుకున్నాడు. చూసేవారికంతా ఆశ్చర్యం. అరే, పేతురును సంకెళ్లతో బంధించి కావలి వారిని ఉంచి గేట్లు వేసి పెద్ద పెద్ద తాళాలు వేశామే, ఎలా ఇతడు బయటకు వచ్చాడు? ఎవరు పేతురుని కాపాడారు అని చూసేవారంతా ఆశ్చర్యపోయారేమో కదా. దేవుని శక్తిని తెలుసుకున్నారేమో కదా.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కూడా రకరకాల చెరల మధ్య జీవిస్తున్నాము. ఆర్థిక సమస్యలనే చెరసాల, అప్పుల చెర, అనారోగ్యమనే చెర, శత్రు భయాలు, కుటుంబంలో నెమ్మది సంతోషం ఉండదు, ఉద్యోగంలో సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, ఆత్మీయంగా బలం లేని స్థితి, ఇలా రకరకాల చెరలలో సాతానుడు మనల్ని బంధిస్తున్నాడు. బయటకు రాకుండా, విడుదల లేకుండా చేస్తున్నాడు. ప్రతి దినము మనల్ని దుఃఖానికి గురి చేస్తున్నాడండి. అయితే ఒక విశ్వాసిగా, దేవుని బిడ్డగా ఏడుస్తూ కూర్చోవద్దు, కలత చెందొద్దు, భయపడొద్దు, దేవునిపై కోపగించుకోవద్దు. వెంటనే ప్రార్థించాలి, దేవునికి మొరపెట్టాలి, సంఘంలో తెలియపరచాలి, సంఘ ప్రార్థన కోరాలండి. ప్రియ సహోదరి సహోదరుడా, తను ఏర్పరచుకున్న బిడ్డలు దివారాత్రులు మొరపెడుతుంటే, కన్నీటితో ప్రార్థిస్తుంటే, ఉపవాసంతో వేడుకుంటుంటే దేవుడు సహాయం చేయకుండా ఉండగలుగుతాడా? ఉండడండి. వెంటనే సహాయాన్ని పంపిస్తాడు, తన బిడ్డలను ఆదుకుంటాడు, రకరకాల చెరల నుండి విడుదలనిస్తాడు. మన చుట్టూ ఉన్న వారంతా ఆశ్చర్యపడేలాగున ఆ దేవుని కార్యాలను మన పట్ల జరిగించుతాడు. ఆనాడు పేతురును చూసిన వారంతా బహుశా ఎంతో ఆశ్చర్యపడ్డారేమో కదా. కొందరు నమ్మలేదేమో, ఎలా జరిగింది ఈ అద్భుతం అని అనేకులు దేవునిని మహిమపరిచినారు. ఆయన బిడ్డలుగా మారారేమో కదండి. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, అద్భుతాలను జరిగిస్తాడు. కాబట్టి దేవునిని సేవించే నువ్వు అనేక పరిస్థితుల కొరకు పట్టుదలతో ప్రార్థించాలి. విసుగొద్దండి. పదే పదే జవాబు వచ్చేంత వరకు ప్రార్థిస్తూనే ఉండాలి. మీలో ఇద్దరూ తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, సంఘ ప్రార్థనను నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని బిడ్డలతో కలిసి మొరపెట్టడం ఆపొద్దండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేనుంటానంటున్నాడు దేవుడు. ప్రియులారా, మన మధ్య దేవుడుంటున్నాడండి. మనం కూడా ఈ సమయాన గొప్ప సమూహంగా, చిన్న మందగా చేరి విశ్వాసంతో, నమ్మకంతో, భారంతో ప్రార్థిస్తున్నాము కాబట్టి దేవుడు మన ప్రార్థనలను కూడా ఆలకిస్తాడు. ప్రియులారా, నీ సమస్యలకు త్వరగా పరిష్కారం రావాలంటే, నీ బాధలు పోవాలంటే, నీకు గొప్ప విడుదల రావాలంటే సంఘంలో చేరి ప్రార్థించు. విశ్వాసులతో కలిసి మొరపెట్టు. దేవా, నా సమస్య ఇదయ్యా, నా బాధ ఇది తండ్రి, నా భయం ఇది, నాకు విడుదలనివ్వు, నాకు గొప్ప రక్షణ నివ్వు, నీ సహాయాన్ని పంపించు తండ్రి అని అత్యాసక్తితో ప్రార్థిస్తే నీ జీవితంలో కూడా దేవుని యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను నువ్వు చూడగలుగుతావు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడు మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. ఆనాడు పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేశారు. దేవా, గొప్ప విడుదల పేతురు పొందుకున్నారు. ఈనాడు ప్రతి సమస్యలో, కష్టంలో, వ్యాధిలో, బాధలో మేము కూడా సంఘంతో కలిసి విశ్వాసులతో మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. భారం కలిగి పట్టుదలతో పదే పదే ప్రార్థించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మా సమస్యలకు పరిష్కారం దొరికేంత వరకు మీ సన్నిధిలో చేరి అత్యాసక్తితో మొరపెట్టే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని శ్రమలు ఎదురైనప్పటికీ పేతురు వలె నమ్మకమైన జీవితాన్ని జీవించుటకు మీరే మాకు సహాయం చేయండి దేవా. పేతురైతే చెరసాలలో ఉండి కూడా మిమ్మును సనగకుండా, మీ మీద గునగకుండా, మిమ్మును కోపగించుకోకుండా తను కూడా ప్రార్థన చేస్తూ వచ్చాడు, కీర్తనలు పాడుతూ వచ్చాడు, మిమ్మల్ని గనపరిచినాడు తండ్రి. అట్టి బాధలో, అట్టి కష్టంలో, అట్టి భయంలో కూడా మిమ్మల్ని స్తుతించినాడు దేవా. మీ నామాన్ని గొప్ప చేశాడు తండ్రి. అయ్యా, అట్టి విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి దేవా. మేము కూడా ప్రతి పరిస్థితిలో మిమ్మల్ని స్తుతించే వారిమిగా, మీ నామాన్ని గనపరిచే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన నీ బిడ్డలు కూడా మీకు ప్రార్థిస్తుండగా, విశ్వాసంతో కన్నీటితో వేడుకుంటుండగా మీరే మీ బిడ్డల పట్ల అద్భుతాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము కూడా సంఘంగా, సమూహంగా, కొద్ది మందగా, చిన్న మందగా కూడుకొని ఏకీభవించి ఏక మనసుతో, ఏక హృదయంతో మీకు ప్రార్థిస్తుండగా, అనేక అక్కరల కొరతల కొరకు మొరపెడుచుండగా మా మొరలను కూడా మీరు ఆలకించండి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మంచి జాబు పొందుకొనుటకు మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే బిడ్డల ఎడల గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డలు పరీక్షల్లో క్వాలిఫై అయ్యి మంచి మార్కులు సాధించి చక్కటి జాబ్ పొందుకున్నట్టుకు మీరే సహాయం చేయండి తండ్రి. ఈనాడు బిడ్డలు రకరకాల ఎంట్రన్స్ టెస్టులు రాస్తుండగా మీరే తోడై ఉండండి. ప్రిపరేషన్లో సహాయం చేయండి. కోచింగ్ అంతట్లో తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరికైతే జ్ఞానం కొదువుగా ఉంటుందో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డ కూడా మీ మీద ఆధారపడే మనసును వారికి అనుగ్రహించండి దేవా. అలాగే ఈ దినమున ఎందరైతే అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చెయ్యండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. బిడ్డల్ని సజీవులనుగా కాపాడండి దేవా. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచుంది కాబట్టి ప్రతి బిడ్డను మీరే తాకి ముట్టి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఈ సమయాన ఎందరైతే వివాహ ప్రయత్నాలు చేయబోతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు సాటి అయిన సహాయకుల్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను వారికి దయచేయండి ప్రవ్వా. వివాహ విషయంలో బిడ్డలు మోసగించబడకుండా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సమస్తము మీకు అప్పగించి మీపై ఆధారపడే మనసు ప్రతి ఒక్కరు కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. అలాగే ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున సహాయం చేయండి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. భార్యాభర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి అనుగ్రహించండి. వారిలో ఉన్న బాధ ఏమిటో, లోపమేమిటో, సమస్యలేమిటో, అనారోగ్య స్థితి ఏమిటో సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. దయచేసి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప స్వస్థత కార్యాన్ని వారిలో జరిగించండి దేవా. అయ్యా, మూయబడిన గర్భాలను యేసునామంలో తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈ దినమున సంతానం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం చేశారని మేము నమ్ముచున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి నాయన. బిడ్డ ఎలాంటి శారీరక లోపాలు లేకుండా మంచిగా ఎదిగే కృపను అనుగ్రహించండి తండ్రి. అలాగే ఈ దినమున సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. ఒక్కసారి వారిని మీరు దృష్టించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులను మీరు దీవించండి దేవా. క్రమక్రమంగా ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంతో గొప్ప దేవుడవు, మీరెంతో అద్భుతాలు చేసే దేవుడవు. దయచేసి నీ బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని, అద్భుత ఆశ్చర్య కార్యములు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించండి దేవా. గృహ నిర్మాణం స్టార్ట్ చేయాలని డబ్బులు లేక లోన్స్ కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. వారి బిడ్డల్ని మీరు దీవించండి తండ్రి. కుటుంబంలో ప్రతి అక్కర కొరత మీరు తీర్చండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, శత్రు భయాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. విశ్వాసులను బలపరచండి. సేవకులను మీరే జ్ఞాపకం చేసుకొని మీ చిత్తానుసారంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, నీ బిడ్డలైన వారందరికీ ఆత్మీయ ఎదుగుదలను దయచేయండి ప్రవ్వా. అయ్యా, శరీర క్రియలు విడిచిపెట్టి ఆత్మానుసారంగా మేము వర్ధిల్లుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మిమ్మును సేవించే మేము మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే కృపను మాకు దయచేయండి. చెడుతనాన్ని విసర్జించి పాపం జోలికి వెళ్లకుండా, చెడు చెయ్యకుండా అయ్యా మీ యందు భయం భక్తి కలిగి మీకు నచ్చిన కార్యములను చేసే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి తండ్రి. మాకు సహాయం చేయండి. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో చెడు వ్యసనాల మధ్య బానిసలుగా ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, అక్కర సమస్తం మీకు తెలుసు కాబట్టి దయచేసి బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ నెమ్మది సంతోషం లేక జీవిస్తున్న బిడ్డలందరి పక్షమున మీరే న్యాయం జరిగించండి దేవా. బిడ్డల ఎడల గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. దుష్టు నుంచి, అపవాది నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన సహాయం చేయండి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకొని బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.